జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ప్రచార గడువు దగ్గర పడుతున్న కొద్దీ పార్టీలు ప్రచార జోరును పెంచుతున్నాయి. ఇంటింటికి తిరుగుతూ తాము ఏం చేశామనే విషయాలతో పాటు గెలిపిస్తే ఏం చేస్తామో ఓటర్లకు వివరిస్తున్నారు. ఒకరిపై ఒకరు విమర్శలు సంధిస్తూ ప్రచారాన్ని వేడెక్కిస్తున్నారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం రోజురోజుకి వేడెక్కుతోంది. నేతలు ఇంటింటికి తిరుగుతూ తమ పార్టీ అభ్యర్థిని ఆశీర్వదించాలని ఓట్లు అభ్యర్థిస్తున్నారు. అధికార పార్టీ కాంగ్రెస్ తరపున మంత్రి శ్రీధర్ బాబు ప్రచారం చేశారు. ఎల్లారెడ్డిగూడలో గడప గడపకు నిర్వహించిన ప్రచారంలో స్థానికులను ఆప్యాయంగా పలకరించారు. బస్తీ వాసులతో మాట్లాడి స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణలో సమానాభివృద్ధి జరుగుతోందని పేర్కొన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ను గెలిపించాలని ఓటర్లను కోరారు. బీఆర్ఎస్ పార్టీ సైతం ప్రచారంలో జోరు పెంచింది. జూబ్లీహిల్స్లో మాగంటి సునీత గెలుపు కోసం ఆ పార్టీ నేతలు ప్రచారం చేశారు. మధురానగర్లో బూతుల వారీగా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు నాయకులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆ తర్వాత ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు. తమ ప్రభుత్వ హయాంలో చేసిన అభివృద్ధిని ఓటర్లకు వివరించారు. యూసఫ్గూడ డివిజన్లో బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర మాగంటి సునీత విజయాన్ని కాంక్షిస్తూ విస్తృత ప్రచారం చేశారు.
గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీజేపీకి సంపూర్ణ మద్దతు ఇవ్వాలని జనసేన పార్టీ నిర్ణయించిందని రాష్ట్ర ఇన్ఛార్జ్ నేమూరి శంకర్ గౌడ్ తెలిపారు. బీజేపీ అభ్యర్థి తరపున ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తామని స్పష్టం చేశారు. బీజేపీ అభ్యర్థికి మద్దతుగా యూసఫ్గూడ డివిజన్ వెంకటగిరిలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి కాంగ్రెస్ ఏం చేస్తోందో చెప్పకుండా సీఎం రేవంత్ రెడ్డి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని అన్నారు. ఈ ఉప ఎన్నికలో కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య అవగాహన ఒప్పందం కుదిరిందని ఆరోపించారు. కేంద్రమిస్తున్న సంక్షేమ పథకాలు, చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డిని గెలిపించాలని కోరారు.
కాంగ్రెస్ పార్టీ మంత్రివర్గంలో ఢిల్లీలో కేసీఆర్ మంత్రిగా ఉన్నాడు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మంత్రివర్గంలో కూడా బీఆర్ఎస్ నాయకులు మంత్రిగా ఉన్నారు. మేము ఎప్పుడు కూడా బీఆర్ఎస్ తో సంబంధాలు లేవు. సంజయ్ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మజ్లిస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థున్నాడు, ఆయన గురించి ప్రజలకు తెలుసు. బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు కూడా ప్రజల మధ్య రాలేదు. గెలిచినా ఓడినా మళ్ళీ కనిపించదు. కాబట్టి నిజంగా గత అనేక సంవత్సరాలుగా తెలుగుదేశంలో ఉన్నప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా మరి ఏ రకంగా ప్రజల మధ్యలో ఉండి పనిచేస్తున్నటువంటి వ్యక్తి, నీచి నిజాయితీతో కూడుకున్నటువంటి వ్యక్తి, అనేక ఉద్యమాలు చేసి మరి ప్రజల కోసం జైలుకి వెళ్ళినటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తిని గెలిపించాల్సిందే కోరుతున్నాను.
గెలుపుపై ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తూ అన్ని పార్టీల నేతలు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. మరి ఓటరు నాడి ఎటువైపో, గెలుపెవరిదో వేచి చూడాల్సిందే.